Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. ఈరోజు కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా అండి. ఇక్కడ ఈరోజు నుండి ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభ రాజంలో బండలాగుడు బల ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈరోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఈ యొక్క ఆరుపళ్ళ వి- విభాగానికి ప్రదర్శన ఇవ్వడానికి వచ్చిన జత అండి DSR బుల్స్ దర్శి సాత్విక్ గారు, జయసింహ గారు, తొర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. వీరి జత ఈరోజు జరగనున్నటువంటి ఆరుపళ్ళ విభాగానికి అయితే వచ్చిందండి.
పన్నెండు ప్రస్తుతానికైతే పది పది అయింది.
DSR బుల్స్
రెండు వస్తున్నాయి అన్న. పది అయితే అన్న, పది అయితే అన్న, పది పదకొండు.
దర్శి సాత్విక్ గారు, జయసింహ గారు, తొర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఆరుపళ్ళ విభాగం జత అండి. సుమారు పది గంటల తర్వాత అయితే డ్రా అయితే తీయొచ్చు. పది గంటలకి అలా, పది పది గంటల తర్వాత మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుంది, అందరూ గమనించగలరు. మళ్ళీ మన ఛానల్ అయితే కంబ్యాక్ అయింది. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము ముందుకుంటాను. అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.